సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలో రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటన. కోహెడ మండలం శనిగరం చెరువును పరిశీలించిన మంత్రి పొన్నం ప్రభాకర్ చెరువులో గంగమ్మకి పసుపు, కుంకుమ, పూలు వేసి పూజలు చేశారు. గ్రామంలో ఉన్న సమస్యను మంత్రి దృష్టికి తీసుకొచ్చిన గ్రామ ప్రజలు గుట్ట నుండి వరద నీరు గ్రామంలోకి, హాస్టల్లోకి వస్తుందని తెలిపిన గ్రామస్తులు గుట్ట నుండి వచ్చే నీటిని ప్రొక్లైన్ల ద్వారా డ్రైన్ సిస్టమ్ ద్వారా పంపించాలని అధికారులను ఆదేశించిన మంత్రి పొన్నం ప్రభాకర్ అనంతరం బీసీ హాస్టల్ను సందర్శించారు. వారికి అందుతున్న ఆహారం, వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. హాస్టల్లో బోర్ కావాలని, టాయిలెట్స్ ఇబ్బంది ఉందని సిబ్బంది వెంటనే అధికారులతో మాట్లాడి హాస్టల్లో విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని సూచించారు.
ఎందుకు గెలవాలనుకుంటున్నావు? ఇల్లు శాంక్షన్ కానీ అడుగు, ఎవరన్నా అడుగు.
అదంతా ఇళ్ళకు నీళ్ళు వచ్చినాయి. మొత్తం అర్ధం మొత్తం ఇళ్ళకు నీళ్ళే వచ్చినాయి. మేము నడవనే రాదు.
కాదు, నంది నంది అంటే మీరు నలుగురు పిల్లలు ఎంతమంది ఉన్నారు? ఆ? 50 మంది ఉన్నారా? బాగానే ఉంటారు పిల్లలు. ఆ? ఎంత దూరం బడి ఈడికి?
చాలా లేదు సార్.
ఆ? మిషన్ ఏం కావాలి మీకు? లేకపోతే బోర్ కావాలా? ఏం కావాలి?
మాకు బోర్ కావాలి సార్.
ఇంకా
ఈ బాత్రూమ్లు సరిగా చేయాలి. బాత్రూమ్లు కావాలి, నీళ్ళు కావాలి.
మీ వార్డెన్ ఎవరు? మీ వార్డెన్ పోల్ షిఫ్ట్ చేపియండి. లేదు, రోడ్డు పని ఆగింది మీ కొరకు. ఊర్లో రోడ్డు పని ఆగింది. ఏమైనా రోడ్ అంటే పోల్ షిఫ్ట్ అంటారు. పోల్ షిఫ్ట్ ఏమైందంటే రోడ్డుగా. ఇవన్నీ ఇష్యూ.